ఒక ఏపీ స్టూడెంట్, అక్కడ ఉండేటువంటి స్టూడెంట్, APPSC బాగా ప్రిపేర్ అయ్యే స్టూడెంట్, ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్, సో TGPSCని ఎఫర్ట్స్ పెట్టి అటెంప్ట్ ఇవ్వచ్చు అంటారా, ప్రిపేర్ అవ్వమంటారా అంటే?
యాక్చువల్గా ఇప్పటి వరకు ఎరెస్ట్వెల్ ఆంధ్రప్రదేశ్లో గ్రూప్-1 పోస్ట్ అనేది ఏముండంటే స్టేట్ వైడ్ పోస్ట్ ఉండే. ఈ స్టేట్ వైడ్ పోస్ట్ ఉన్నప్పుడు వేరే వాళ్ళు కూడా రాసుకునే అవకాశం వచ్చింది. కానీ స్టేట్ బైఫర్కేట్ అయిన తర్వాత తెలంగాణలో గ్రూప్-1 పోస్ట్ను కూడా మల్టీ జోన్ పోస్ట్ చేశారు. ఈ మల్టీ జోన్ పోస్ట్ చేసిన తర్వాత అందులో లోకల్కి రిజర్వేషన్ 95% ఇచ్చారు. ఆ 5% ఉంది కదా, యాక్చువల్గా అది నాన్ లోకల్ రిజర్వేషన్ కాదు, అది మెరిట్ రిజర్వేషన్. ఈ జోన్లో ఉన్న వాడే టాపర్గా అనుకుంటే ఫస్ట్ 5%లకు దాంట్లోకే వెళ్తాడు. కాబట్టి మీరు ఆ 5% పోస్టుకు మీరు కాంపిటీట్ అవుతూ ఉన్నారు అంటే మీ ఎఫర్ట్స్ లెవెల్ చాలా ఎక్కువ ఉండాల్సి వస్తుంది. రెండు, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ కొంచెం అన్ప్రిడిక్టబులే. మీరు ఖచ్చితంగా ఒకటో ర్యాంక్ వస్తున్న గ్యారంటీ లేని ఎగ్జామ్. మీకు మూడో ర్యాంక్ వచ్చినా జాబ్ వచ్చే అవకాశం ఉండకపోవచ్చు. కాబట్టి అది పెద్దగా అడ్వైజబుల్ అనేది మాత్రం వ్యక్తిగతంగా నేను అనుకోను. కానీ తెలంగాణ వాళ్ళు ఏపీ రాయడానికి మాత్రం బాగుంది. ఎందుకంటే అక్కడ 30% దాకా మనకు ఏముంది అంటే మెరిట్ ఈ రిజర్వేషన్ ఉంది. సో అక్కడ స్కోప్ పెరుగుతుంది. నాకు తెలిసిన చాలామంది స్టూడెంట్స్ కూడా సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. మొన్న tspsc result వచ్చిన తర్వాత ఒక అభ్యర్థి ఫోన్ చేశాడు. చేసి, సార్ నేను పలానా, మీరు గుర్తుపట్టారా లేదంటే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే చిత్తూరులో నేను పంచాయత్ సెక్రటరీ చేస్తున్నా సార్ అన్నాడు. ఆల్ the way event Nalgonda నుంచి చిత్తూరుకి వెళ్ళాడు. నేను నిజంగానే షాక్ అయ్యాను. ఓహో, తెలంగాణలో రెగ్యులర్ నోటిఫికేషన్ రాకపోవడం వల్ల వీడు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి పనిచేస్తున్నాడు కదా అనేది తెలిసింది. సో అక్కడ ఈ తెలంగాణ వాళ్ళు ఏపీకి కొంత రిలవెంట్గా ఉంది. కానీ ఏపీ వాళ్ళు తెలంగాణలో కాంపిటీట్ అవ్వడం మాత్రం సిలబస్ కూడా చాలా వేరియేషన్ ఉంది. ఎందుకంటే ఇంత ఎఫర్ట్ అనేది మీరు అక్కడ పెడితే మీకు మంచి జాబ్ వచ్చే ఛాన్స్ పెరుగుతుంది. కానీ మనం డినై చేయనికే లేదు, ఏంటంటే వాళ్ళకు కాన్స్టిట్యూషన్ ఇచ్చిన ఒక రైట్గా, కానీ ప్రాక్టికల్గా మాత్రం పాసిబిలిటీస్ ఉండవు.